ఆరు ముప్పై ఐదు స్టార్ట్ చేసి అందరు పోతారు సార్. చలపతికే పంపించలేదన్నా. పెళ్ళికి పోయింది.
పుచ్చకాయ భయ్యా అంటే వాళ్ళు
ఇదినా?
ఇప్పుడు.
యావత్ భారతదేశం మొత్తం మీద జరిగే ఈ రంజాన్ జరుపుకుంటున్నారు. ప్రపంచ దేశాలలో కూడా అక్కడ ఉండే ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ పండుగ జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ అన్ని రకాల ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఇచ్చారని, వాళ్ళందరూ నిత్యం నమాజ్ చేసే వారి అభ్యర్థనను అల్లా స్వీకరిస్తాడని, మరి అందరికీ కూడా మంచి జరగాలని నేను కోరుకుంటూ, మరి ఈరోజు భారత్ బషీర్ గారు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది.
ఇఫ్తార్ విందు ఈ ఇఫ్తార్ విందులో పాల్గొని.
ఆ ఇఫ్తార్ విందులో మమ్మల్ని అందరినీ ఆహ్వానించి పండ్లు ఫలాలన్నీ కూడా ఇచ్చినారు. కాబట్టి యావత్ భారతదేశం మొత్తం మీద ఈ జరుపుకునే యొక్క పెద్ద పండుగ ముస్లింలందరికీ. కాబట్టి ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి.
ఈరోజు ప్రొద్దుటూరు నగరంలో భారత్ బషీర్ గారి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఇక్కడ ప్రొద్దుటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. కుల మతాల అతీతంగా అందరం కూడా ఇక్కడ హిందువులు, ముస్లింలు, సిక్కులు, ఈసాలు అందరూ కూడా పాల్గొని ఇక్కడ ఇఫ్తార్ విందులో పాల్గొనడం ఇది ఒక మన దేశ సంస్కృతికి, ప్రపంచంలోనే మన భారతదేశాన్ని సంస్కృతికి ఒక గర్వకారణంగా, చిహ్నంగా నిలివిన భారతదేశం ఉంది. అదే స్ఫూర్తితో మనము మన తాత ముత్తాతల కాలం నుంచి కూడా ఈ ఆనవాయితీ ఇలాగే కొనసాగుతూ వస్తుంది. భవిష్యత్తులో కూడా మన రాబోయే తరాలు కూడా మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆ అల్లాను కూడా నేను ప్రార్థిస్తున్నాను. అలాగే మొత్తం ప్ర ప్రపంచంలో ఉన్న మానవాళి మొత్తం కూడా సుఖ సంతోషాలతో, ఆరోగ్య ఆశ ఐశ్వర్యాలతో విరాజిల్లాలని, అలాగే ముఖ్యంగా భారతదేశము, అలాగే మా ఆంధ్ర రాష్ట్రము, మా జిల్లా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో దూసుకుపోయి మొత్తం ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపు గల రాష్ట్రంగా, దేశంగా ఎదగాలని ఆ అల్లాను ప్రార్థిస్తూ ప్రొద్దుటూరు మన బషీర్ అహ్మద్ గారిని మన అందరికీ కూడా ఇక్కడ కలిసే విధంగా ఏర్పాటు చేయడం ఆయనకు అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యావత్ ప్రపంచవ్యాప్తంగా రంజాన్ నెలలో అందరూ ఉపవాసాలుండి నమాజులు చేసి జకాత్ ఇచ్చి యావత్ ప్రపంచ జనాభా అంతా బాగుండాలని, ఖురాను ప్రవచించినట్టు నడుచుకోవాలని, అందరూ శాంతియుతంగా ఉండాలని రంజాన్ పండుగ చెప్తా ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రొద్దుటూరులో భారత్ బషీర్ గారు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇఫ్తార్ విందు అనేది ప్రతి వాళ్ళు హిందువులైతేనేమి ముస్లింలు అయితేనేమి అన్నదమ్ములుగా సోదర భావంతో కలిసిమెలిసి అందరూ కూడా కలిసి కలవాలనే ఉద్దేశంతో ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేస్తారు. దాంట్లో భాగంగానే భారత్ బషీర్ గారు ఈరోజు నంద్యాల వరదారెడ్డి ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయనను, ఆయన కుమారుడు కొండారెడ్డి గారిని, మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న అందరం కూడా బషీర్ గారు, బషీర్ గారు ఫ్యామిలీ ఆరోగ్యంతో బాగుండాలని చెప్పి మనం అంతా దేవుని ప్రార్థించాలా. అందులో మేము ముఖ్యంగా ప్రొద్దుటూరు ముస్లిం సమాజాన్ని కోరుకునేది ఏమంటే, మనము భారతదేశంలో ఉన్నాం. భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒకటి, ఆంధ్ర రాష్ట్రంలో కడప జిల్లా ఒకటి, దాంట్లో ప్రొద్దుటూరు ఉంది. మనమందరము మనం మమ్మల్ని కాపాడే, మమ్మల్ని బాగోగులు చూసుకునే వ్యక్తిని మనము ఎన్నుకోవాల్సిన బాధ్యత తొందరలోనే రేపు నెల మే నెల పదమూడో తారీఖు వస్తూ ఉంది. ఈ రంజాన్ మాసం సందర్భంగా అందరూ ఆలోచించాలా, భారతదేశం ఎటువైపు పోతా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ పార్టీ కూడా పోటీ చేస్తూ ఉంది. ఆయన ముసుగులో పెట్టి ఏది కూడా పబ్లిక్ చేయడు. లాస్ట్ టైము ముస్లింలకంతా నేను మేలు చేస్తాను, ఇస్లామిక్ బ్యాంక్ తీసుకొని వస్తాను, ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తాను, మీకు ఉండే అన్ని సబ్సిడీ అలా అయితేనేమి, మీకు ఉండే సంక్షేమాలు అయితేనే అన్నీ అట్లే పెడతారని చెప్పి దుల్హన్ పథకం తీసేసినాడు, విదేశీ విద్య తీసేసినాడు, మనకు పాలించేటోళ్ళు రంజాన్ తోఫా తీసేసినాడు, అన్ని విధాలా నష్టపెట్టినాడు, అన్ని విధాలా నష్టపోయినాం మనము. ఇప్పుడైనా రాబోయే కాలంలో రంజాన్ నెలలో అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలా, మంచి నాయకులను ఎన్నుకోవాలా, ఆ విధంగా మనం అందరూ ముందుకు పోవాలని చెప్పి ఈ రంజాన్ మాసంలో అందరికీ నేను తెలియజేసుకుంటూ, ఈ రంజాన్ మాసంలో ఇఫ్తార్ ఇచ్చి అందరినీ కలిపడానికి బషీర్ గారిని మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ, ఖురాన్ పఠనం చెప్పే విధంగా అందరం కలిసిమెలిసి ఉండాలా. మానవ జాతి అంతా క్షేమంగా ఉంటేనే మన దేశం అంతా బాగుంటుంది, ప్రపంచం అంతా బాగుంటుందని ఖురాన్లో చెప్తా ఉంది. కాబట్టి మనం అందరం కూడా మంచి వ్యక్తులు ఎన్నుకొని మంచి పాల పరిపాలన చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.